ఇస్మాయిల్ ఖాన్పేట్ వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది. గతంలో గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పడానికి అలవి కాని విధంగా ఉన్నాయి. మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి సన్నాలకు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు. ఇంకా సన్నాయి నొక్కులు ఉన్నారు. ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అంది అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి కని ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి.